కుట్ర పండింది. అందులో రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు కూడా భాగస్వామ్యం అయ్యారు. అది దురదృష్టకరం. ఆ రోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని సాధించుకున్నప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఆ రోజు ఉన్న ప్రభుత్వంలోనూ ఈ పుచ్చలపల్లి సుందరయ్య గారి నాయకత్వంలో మొత్తం ఎమ్మెల్యేలు అందరూ కూడా రాజీనామా చేసి తమ నిరసన తెలియజేసి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సాధించుకోవాలనే దృక్పథంతో ఆ రోజు పనిచేశారు. కానీ దానికి భిన్నంగా ఇవాళ ఉన్న ప్రభుత్వం, ఇవాళ ఎంపీ మాట్లాడుతుంది, ఎమ్మెల్యే మాట్లాడుతుంది, చీఫ్ మినిస్టర్ మాట్లాడుతుంది, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ మాట్లాడుతుంది. ఎన్నికల ముందు వీళ్ళందరూ కూడా మాట్లాడి ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చెయ్యనయ్యాం అని చెప్పి డంకా బజాయించి చెప్పిన వాళ్ళందరూ కూడా ఇవాళ ముఖం చాటేస్తున్నారు. ఇది చాలా దురదృష్టకరమైన పరిస్థితి. ఇవాళ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి chairman CMD, chairman cum CM managing డైరెక్టర్ని అపాయింట్ చేసిన తర్వాత కూడా, చీఫ్ విజిలెన్స్ కమిషనర్ క్లియరెన్స్ ఇచ్చిన తర్వాత కూడా ఇంతవరకు కూడా ఆ ఫైల్ క్లియర్ చేయలేదు. అంటే స్టీల్ సెక్రటరీ దగ్గరే పెట్టుకొని దాన్ని రానికుండా చేస్తున్నారు. ఒక వారానికి 3 గంటల సేపు పనిచేసే సిఎండి, మోయిన్ సిఎండిని ఇక్కడ ఇన్ఛార్జ్ చేసి ఆయన వారానికి ఒకసారి వస్తారు, 3 గంటలు పనిచేస్తాడు, వెళ్ళిపోతాడు. అంటే ఈ విధంగా ఏ సమస్యని కూడా స్టీల్ ప్లాంట్లో ఏ సమస్య కూడా పరిష్కారం కాకుండా ఉండాలి. ఆ వచ్చిన 3 గంటలు కూడా ఎంతమందిని తీసేయాలి? ఇవాళ 5,000 మంది కాంట్రాక్ట్ కార్మికులు తీశారు. ఇప్పటికి మనం ఆందోళన చేస్తుందంటే నిర్వాసితులు ఇంకా 8,500 మంది ఉద్యోగాలు లేకుండా ఉన్నారు. ఆల్రెడీ ఉద్యోగాలు పొందిన వాళ్ళు పర్మనెంట్ చేయాలని మనం డిమాండ్ చేస్తుంటే ఇవాళ ఉన్న వాళ్ళందరినీ కూడా 5,000 మందిని వాళ్ళని తీసేసి పర్మనెంట్ ఉద్యోగులు తీసేసి దీన్ని విశాఖపట్నం అంటే చాలా హైయెస్ట్ గ్రోత్ రేట్ ఉన్న ఏరియా గాజువాక పరిసర ప్రాంతాలన్నీ కూడా ఈవేళ ఆ గ్రాఫ్ మొత్తం పడిపోయింది ఇవాళ. ఎందుకంటే దాదాపు 10,000 మంది డైరెక్ట్గా అన్ఎంప్లాయ్మెంట్కి గురయ్యారు. ఈ పరిస్థితి నుంచి ఇవాళ మళ్ళీ మేము మొదటి నుంచి అయితే చెప్తూనే ఉన్నాం, ప్రైవేటీకరణ దాన్ని 2021 జనవరి 27వ తారీఖున ఎకనామిక్స్ అఫైర్స్ కమిటీ వాళ్ళు నిర్ణయించారు. దీన్ని 100% దీన్ని పెట్టుబడులు సంహరించాలి అని చెప్పి ఆ వారం నుంచి కూడా పోరాటం జరుగుతూనే ఉంది. ఆ రోజు నుంచి కూడా శిబిరాన్ని ఏర్పాటు చేయడం, ఆందోళన చేయడం జరుగుతూనే ఉంది. కానీ ఆ రోజు ఉండవల్లి గారు చెప్పినట్టు ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు దీన్నేమో జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని లీడ్ తీసుకొని అందరినీ కూడా సమావేశపరచాలి అని చెప్పి అడిగిన ఆయన ఇవాళ అధికారం వచ్చిన తర్వాత కనీసం యూనియన్ నాయకులతో కానీ లేకపోతే ఇక్కడ ఉన్న ఒక్కసారి కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సమస్య పరిష్కారం కోసం సమావేశం పెట్టకపోవడం దురదృష్టకరం. అలాగే పవన్ కళ్యాణ్ గారు అంతకుముందు వచ్చి ఈ ప్లాంట్ కాపాడతామని చెప్పి పదే పదే ప్రతి మీటింగ్లోనూ కూడా చెప్పారు. కానీ ఈరోజు అది ఆయన కూడా ముఖం చాటేసి అసలు స్టీల్ ప్లాంట్ జోలికే రావట్లేదు. ఈ విధంగా చేస్తే ప్రజల్ని మోసం చేసినట్టు కాదా? ప్రజల్ని మోసం చేస్తే ప్రజల పక్షాన ఉండాలి కానీ వాళ్ళ ప్రాపకాల కోసం, వాళ్ళ జైలుకి వెళ్ళకుండా కాపాడుకోవడం కోసం తమ అధికారాన్ని ఉపయోగించుకుంటే అది క్షమించదు. చరిత్రలో కూడా వాళ్ళు ఎప్పటికీ కూడా మచ్చగానే మిగిలిపోతారు ఇవాళ. అందువల్ల ఈవేళ అందరం కూడా ఆలోచించుకొని చేసేది ఏంటంటే, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉద్యమం పెద్ద ఏం లేదు, ఆగిపోతుంది అని అనుకుంటున్నారేమో ప్రభుత్వం. కానీ కాదు, నివురుగప్పిన నిప్పులా ఉంది ఇది. ఏ క్షణమైనా సరే ఇది అగ్నిపర్వతం బద్దలైనట్టు బద్దలవడానికి సిద్ధంగా ఉందనే విషయం ప్రభుత్వం గమనించాలి. వీరికి నామరూపాలు లేకుండా ఎవరైతే మోసం చేశారో వాళ్ళెవరికి కూడా నామరూపాలు లేకుండా చేయడానికి ఉత్తరాంధ్ర ప్రజలు నడుం బిగించున్నారు, సిద్ధంగా ఉన్నారు. అవసరమైతే దేనికైనా సిద్ధపడడానికి, ఈవేళ జైలుకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు, దేనికైనా సిద్ధంగా ఉన్నారనే విషయాన్ని ఈ ప్రభుత్వాలు గుర్తించాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను, హెచ్చరిస్తున్నాను కూడా.